ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? శంఖం ఇంట్లో ఉంటే వాస్తు దోషాలు ఉంటాయా పోతాయా? ఇదే మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. శంఖం ఇంట్లో ఉంటే వాస్తు దోషాలు తొలగిపోతాయని వాస్తు నిపుణులు అంటున్నారు. శంఖమును పూజ గదిలో అలంకరించి ఉంచి పూజించడం ద్వారా ఆ ఇంట కుబేరుడు నివాసం చేస్తాడని విశ్వాసం. శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుందని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. శంఖములో తీర్థాన్ని ఉంచి తులసి దళాన్ని ఉంచి పూజించిన తర్వాత ఆ నీటిని స్నానం చేసే నీటిలో కలిపి స్నానమాచరించడం ద్వారా బ్రహ్మహత్య దోషమే తొలగిపోతుందట. శంఖాన్ని పూజగదిలో ఉంచి పూజించే ఇళ్లలో బ్రహ్మహత్యే కాదు, సమస్త దోషాలు తొలగిపోతాయి. ఇంటి ప్రధాన ద్వారంలో వాస్తు నిబంధన మేరకు ప్రతిష్ఠించి పూజించడం ద్వారా 3 తరాలు సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. ఇంకా కార్తీక మాసంలో వచ్చే సోమవారం మహాదేవునికి 108 శంఖములతో అభిషేకం చేయిస్తే సకల సంపదలు చేకూరుతాయి. శంఖంలో నిలిచిన తీర్థాన్ని చల్లుకుంటే పాపాలు తొలగిపోతాయి. ఇంకా వాస్తు దోషాలు తొలగిపోతాయి. వాస్తు దోషాలుండే ఇళ్లలో తులసి తీర్థాన్ని శంఖువును ఉంచి శుక్రవారం పూట ఇంటిల్లి పాది చల్లడం ద్వారా దోషాలు తొలగిపోతాయని వాస్తు నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, మరి శంఖం వల్ల మనకు వాస్తు దోషాలు చాలా మటుకు తొలగిపోయి మనకు సకల సంపదలు, సిరి సంపదలు కలుగుతాయని, అలాగే తరతరాలు అంటే 3 తరాల వరకు మనకు బ్రహ్మ హత్య కాదు, మరి సమస్త దోషాలు తొలగిపోతాయని మరి ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, ప్రయత్నించండి. సో శంఖం, చాలా మందికి శంఖం అంటే చాలా ఇష్టం ఉంటుంది. సో శంఖాన్ని ఇలా చేయడం వల్ల మీకు లాభాలు కలుగుతాయని అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.